హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా కలిసి హైదరాబాద్ జగన్నాథ టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఈ టెంపుల్ బంజారా హిల్స్లోని రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉంది. దీనికి ఉన్న ల్యాండ్ మార్క్ ఏమిటంటే కేబీఆర్ పార్క్ మరియు టీఆర్ఎస్ భవన్ పక్కనే అనమాట. సో ఈ టెంపుల్ ఒరిస్సాలోని ఒరిజినల్ పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి రెప్లికా. దీన్ని రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్ సిటీలో ఉన్న ఒరియా కమ్యూనిటీ వాళ్ళు కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందండి. దీని టైమింగ్స్ వచ్చేసి morning six to twelve, evening five to nine అనమాట. సో జగన్నాథ స్వామి అంటే లార్డ్ మహావిష్ణువు అని అర్థం. ఈ టెంపుల్లో ఇంకా జగన్నాథ స్వామితో పాటు ఇంకా ఐదు చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా చాలా బాగున్నాయి. అవి వచ్చేసి లక్ష్మీదేవి, శివుడు, వినాయకుడు, హనుమంతుడు మరియు అలాగే నవగ్రహాలు. ప్రతి టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుందండి చూడ్డానికి కూడా. అండ్ అలాగే ఇది ఒరిస్సా ఒరిజినల్ టెంపుల్కి రిప్లిక్ అవ్వడం వలన సేమ్ అలాగే అదే నియమాలు కూడా పాటిస్తున్నారంట. ముఖ్యంగా ప్రతి సంవత్సరం జులైలో నిర్వహించే రథయాత్ర అనేది ఇక్కడ చాలా ఫేమస్ అంటండి. సో ఫైనల్గా అయితే మేము ఈ టెంపుల్లో ఎవ్రీ ఈచ్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి దేవుడిని కూడా దర్శించుకున్నాము. సో ఆ దేవుడి ఆశీస్సులు మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.